ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ కోడెలు పట్టుకొచ్చిండ్రు. ఎన్ని పళ్ళు వేసినాయి కోడెలు ఇవి?
ఇది నాలుగు ఉంది, అవతల రెండు.
ఇది నాలుగు అంట లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ది ఏమో రెండు పళ్ళలో ఉందంట. ఏ ఊరు అంటే?
తాటికొండ.
తాటికొండ, భూత్పూర్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. పోతాయా పని బాగా?
పని మంచి.
ఏం పేరు?
అరుణ్ కుమార్.
అరుణ్ కుమారా రైతు పేరు?
అరుణ్ కుమార్.
పని బాగోతాయా మామూలు పోతాయా?
బాగానే బాగోతాయి.
ఎవరన్నా అడిగిపోయారే మళ్ళీ వచ్చి?
అడిగినరు, ఒకటి వరకు అడిగినరు.
ఎంత అడిగాను? లక్ష వరకు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు?
ఫైనల్ ఒకటి ఐదు అయితే ఇస్తాం.
లక్ష ఐదు అయితే ఇస్తారు. నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine eight six double two nine one five nine four.
Nine eight six double two nine one five nine four. Funds ఎవరికైనా అవసరం అయితే తాటికొండ, భూత్పూర్ మండల్, మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.